హే గాయస్, ఇది ఇంకా ఈవినింగ్ వీడియో అనమాట. సో ఇంకా మా బావ నా కోసం చికెన్, ఇంకా ఈవినింగ్ వర్షం పడుతుందని చెప్పి చికెన్ పాప్కార్న్ అయితే చేస్తున్నారనమాట. సో అది రెడీమేడ్ చికెన్ పాప్కార్న్ అనమాట. సో ముందుగానే ప్యాకెట్ ఉంటుంది. సో ఆ ప్యాకెట్లో నుంచి తీసుకొని వచ్చి చేస్తున్నారనమాట. సేమ్ మన కేఎఫ్సిలో ఎలా ఉంటుందో సో సేమ్ అలాగే ఉంది, చాలా బాగుంది అసలు. సో ఎందుకో ఈవినింగ్ ఇంకా వర్షం ఎక్కువ అయ్యే కాడికి కొంచెం క్రేవింగ్స్ అయితే వచ్చాయన్నమాట చికెన్ తినాలని చెప్పి. సో ఫస్ట్ ఏం చేశారంటే ఆ చికెన్ పాప్కార్న్స్ చేసి ఆ తర్వాత చికెన్ తీసుకొచ్చి గ్రేవీ లాగా పెట్టుకొని రైస్ చేసుకొని ఈవినింగ్ మంచిగా కూర్చొని తిన్నామన్నమాట. సో ఇంకా మా బావ అయితే అందరితో ఫ్రెండ్లీగా ఉంటాడు అసలు. మీరు అది మేము ఇంత, మా వయసు ఇంత, మీ వయసు అంత అంటే ఏం లేదనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంటాడు, చాలా క్రేజీగా ఉంటాడు. సో అందరితో బాగా మాట్లాడుకుంటూ కొత్త పాత అనేసి ఏం లేదనమాట. సో మా కోసము మా బావే స్వయంగా తీసుకొచ్చి మా అక్కని పక్కన పెట్టేసి నా మరదల కోసం నేనే చేస్తానని చెప్పి చేశాడనమాట. చాలా బాగా వచ్చింది. సో ఇంకా చికెన్ పాప్కార్న్ అంటే ఇంకెవరు వద్దంటారండి, ఇంకెవరికైనా తినాలనిపిస్తుంది కదా. అది కూడా అది కూడా మంచి రెయిన్లో ఫుల్ వర్షం పాకాల సైడు. సో మా బావ ఉండేది వచ్చేసి చంద్రగిరిలో ఉంటారు. సో ఇంకా ఈవినింగ్ టైము అప్పుడే వర్షంలో ఎక్కడ ఇంటికి వెళ్తారు, ఇంటికి వచ్చేసేయండి అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళాడనమాట. సో అప్పుడే వెళ్ళిపోవాల్సింది, కానీ ఇంకా మా బా అక్క బావ ఫోర్స్ వల్ల మేము ఆగిపోయాం అక్కడ. సో ఇంకా చికెన్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అసలు నేనైతే ఆ పాప్కార్న్ అట్లా అమ్ముతారని చెప్పి నేను ఫస్ట్ టైం చూశాను అసలు. నార్మల్గా మనకి కేఎఫ్సీలలో కూడా ఇలానే చేస్తారనుకుంటా, కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. సో మనం అన్నీ తెచ్చుకొని చేసుకొని పెద్ద ప్రాసెస్. ఇలాగ మనం ప్యాకెట్స్ తెచ్చుకొని అది కూడా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే లెగ్ పీసెస్ కానీ అన్నీ మొత్తం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందంట. సో నేను నాకు ఇంతవరకు తెలియని కూడా తెలియదు నిజంగా అసలు. సో అప్పటికప్పటికే రెడీ చేసుకోవాలేమో అనేసి అనుకున్నాను. సో ఇంక అక్కడ చూసిన తర్వాత నేను కూడా ఇంట్లో తెచ్చిపెట్టుకొని అలాగా చేసుకొని తిలా తినాలి అని అయితే అనిపించింది. సో మొత్తానికి రెడీ అయిపోయింది. సో ఇక్కడ బావ మరదల కోసం ప్రేమగా చేసిన చికెన్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. సో ఫస్ట్ టేస్ట్ చేశాను. ఇంకా దాని మీద పెప్పర్ మొత్తం చల్లుకుంటే ఇంకా సూపర్గా ఉంది. ఇంకా ఫస్ట్ అయితే ఇచ్చాను. సో ఇంకా కట్టేసుకోలేదు, కానీ ఎందుకు వే లేకుండా కూడా నువ్వు వీడియోలు తీసేస్తావా అని చెప్పేసి ఇక్కడ తిడుతున్నాడు అనమాట. ఇంకా మా యశు అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది ఆ రోజు. సో అంతే, ఇంక ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.